పురాణ పుటల నుండి ఆవిష్కరణ అంచుల వరకు Leonardo da Vinci మరియు ఫ్రాన్సిస్కో డిలానాకి సంబంధించిన సంగతులు. శతాబ్దాల క్రితం చరిత్ర వ్రాయడం మొదలు కావడానికి చాలా కాలం ముందు నుండే మానవుల దృష్టి ఆకాశంపై ఉండేది. పక్షులు ఎగరడం వారికి ఆశ్చర్యం కలిగించింది. భారతీయ కవి వాల్మీకి రామాయణంలో పేర్కొన్న పుష్పక విమానం యొక్క పురాతన భారతీయ పురాణ వర్ణనను గాని, లేదా బాబిలోనియన్ల నుండి గ్రీకుల వరకు ప్రాచుర్యంలో ఉన్న కథనాలను గాని మనం గమనించినట్లయితే, స్వర్గాన్ని గురించి కలలు కనడం, దాన్ని ఎలాగైనా జయించాలనే కోరిక కలిగి ఉండడం అనేది వివిధ సంస్కృతులలో మరియు వివిధ ఖండాలలో విభిన్నంగా ప్రతిధ్వనించడం మనకి గోచరిస్తుంది. అయితే సహస్రాబ్దాలుగా ఆకాశం దేవతలు మరియు పౌరాణిక జీవులు సంచరించే ఒక ప్రదేశంగానే మిగిలిపోయింది. మానవులకు అది చేరువ కాలేకపోయింది. ఎగరడానికి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉండేవి. అందులో గ్రీకులు చెప్పినది పురాతనమైనదని చెప్పొచ్చు. అది డెడాలస్ మరియు అతని కుమారుడు ఇకారస్ గురించిన కథ. ఆ కథ ప్రకారం క్రీట్ ద్వీపం నుండి తప్పించుకోవడానికి వారు ఈకలు మరియు మైనంతో రెక్కలు తయారుచేసి వాటిని తమ శరీరాలకు తగిలించుకొని ఎగరడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగా డెడాలస్ సురక్షితంగా సిసిలీకి వెళ్ళాడు. ఇకారస్ మాత్రం చాలా ఎత్తుకి ఎగరడం వలన సూర్యుని కిరణాల వేడికి అతని రెక్కలలోని మైనం కరిగి అతను సముద్రంలో పడి మునిగిపోయాడని చెప్పబడింది. కథల విషయం పక్కన పెట్టి వాస్తవంలోనికి అడుగు పెడితే, పదకొండవ శతాబ్దంలో కొంతమంది సాహసోపేతమైన వ్యక్తులు గురుత్వాకర్షణను ధిక్కరించి ఎగరడానికి ప్రయత్నించారు. వారు తమ చేతులకు మరియు కాళ్లకు తాత్కాలిక రెక్కలను అమర్చుకొని పక్షులను అనుకరిస్తూ వాటిని వెంబడిస్తూ ఎత్తైన నిర్మాణాలు మరియు కొండల నుండి దూకారు. దురదృష్టవశాత్తు ఆ ధైర్యవంతుల్లో చాలామంది విషాదకరమైన ముగింపులను ఎదుర్కోవాల్సి వచ్చింది. కొందరు మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డారు. కానీ ఎగరాలనే కోరికను మాత్రం మనుషులు కోల్పోలేదండోయ్. ఈ సవాలుకు ఎదురు నిలిచిన మొట్టమొదటి వ్యక్తి Leonardo da Vinci. పద్నాలుగు వందల యాభై రెండులో జన్మించిన Leonardo da Vinci అసమానమైన ఉత్సుకత కలిగిన ఒక బహుభాషావేత్త.
అతను ఒక చిత్రకారుడు, శిల్పి, వాస్తుశిల్పి, సంగీతకారుడు, ఒక శాస్త్రవేత్త కూడా. అతను పక్షులను జాగ్రత్తగా అధ్యయనం చేశాడు. వాటి ఎగిరే సామర్థ్యం యొక్క రహస్యాలన్నీ వెలికి తీసేందుకు ప్రయత్నించాడు. ఆ పరిశీలనలో భాగంగానే అతను ఒక ఆర్నిథాప్టర్ను రూపొందించాడు. ఇది ఒక వ్యక్తి యొక్క చేతులు మరియు కాళ్లతో నడిచే ఒక ఎగిరే రెక్కల యంత్రం. అతని నమూనాలు శరీర నిర్మాణ శాస్త్రం మరియు ఏరోడైనమిక్స్లో అతనికి గల లోతైన అవగాహనను ప్రతిబింబిస్తాయి. లియోనార్డో ఖచ్చితమైన అధ్యయనం చేసినప్పటికీ అతని ఆవిష్కరణ ఎగరలేకపోయింది. టవర్లు అలాగే కొండలపై నుండి దూకిన వ్యక్తులు ఏ కారణంతో అయితే విఫలమయ్యారో అదే కారణంతో ఈ యంత్రం కూడా విఫలమైంది. రెక్కలు విప్పడం ద్వారా ఒక వ్యక్తిని పైకి లేపడానికి తగిన సామర్థ్యం మానవ కండరాలకు లేదు. అయినప్పటికీ లియోనార్డో ఫ్లైట్ కోసం చేసే అన్వేషణకు ఒక మార్గదర్శక శాస్త్రవేత్త అయ్యాడని చెప్పొచ్చు. దురదృష్టవశాత్తు పదిహేను వందల పంతొమ్మిది సంవత్సరంలో అతను మరణించిన తర్వాత విమానయానంపై అతను చేసిన రచనలు అనేక వందల సంవత్సరాల పాటు మానవాళికి అందకుండా పోయాయి. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దంలో italy దేశానికి చెందిన ఒక పూజారి అయిన ఫ్రాన్సిస్కో de Lana ఈ విషయంలో శ్రద్ధ కనపరచడం జరిగింది. అతను గాలి స్వభావాన్ని గమనించడం, గాలి కంటే తేలికైన వస్తువుల తేలికదనాన్ని చూసి ప్రేరణ పొందడం జరిగింది. అతని దృఢ చిత్తానికి నిదర్శనమే ఎయిర్షిప్. ఫ్రాన్సిస్కో గాలి తీయబడిన నాలుగు బోలు రాగి గ్లోబుల కింద నిలిచి ఉండే ఒక పడవ లాంటి నిర్మాణానికి రూపకల్పన చేయడం జరిగింది. ఆ గ్లోబ్స్ ఆ నౌకను ఆకాశంలోకి ఎత్తడాన్ని అతను ఊహించాడు. తద్వారా వైమానిక రవాణాలో రాబోయే విప్లవాత్మక మార్గాలకు నాంది పలికాడు కూడా. అయితే ఫ్రాన్సిస్కో తన ఆవిష్కరణల నేపథ్యంలో ఏదైనా ఒక భయంకరమైన వైమానిక యుద్ధం జరిగే అవకాశం కలదని కూడా ముందే ఊహించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రాన్సిస్కో యొక్క ఎయిర్షిప్ ఎప్పటికీ నిర్మితం అవలేదు. ఒకవేళ అది నిర్మించబడి ఉంటే కూడా అది భూమిని వదిలి ఎగిరి ఉండేది కాదు.
బయటి గాలి యొక్క బరువు ఆ సన్నని రాగి గ్లోబ్లను చూర్ణం చేసుండేది. ఆ విధంగా లియోనార్డో యొక్క ఎగరాలనే కల నెరవేరకపోయినా, అలాగే ఫ్రాన్సిస్కో యొక్క ఎయిర్షిప్ ఎప్పటికీ ఎగరలేకపోయినా వారి దృష్టి మాత్రం మానవాళిని ముందుకు నడిపించింది. భూమికి ఆకాశానికి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించి మేఘాల పైపైకి ఎగరాలనే భవిష్యత్ మార్గదర్శకులకు వారు మార్గం సుగమం చేశారు. విమాన చరిత్రలోని అద్భుతాలను ఆవిష్కరిస్తూ ముందుకు సాగిపోయే ఈ ప్రయాణాన్ని గనుక మీరు ఆస్వాదించినట్లయితే మరింత ఆకర్షణీయమైన కంటెంట్ కోసం Aviation and Space సెంట్రల్ను లైక్ చేయటం, షేర్ చేయటం మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.